Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నందు ఈరోజు బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా మీడియాతో మాట్లాడారు. ముస్లిం మైనారిటీ సోదరులకు సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో మా దృష్టికి వస్తే తప్పనిసరిగా వాళ్లకు న్యాయం చేస్తామని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఇదే తరుణంలో ఏపీ టూరిజం డైరెక్టర్ అల్లా బక్షు మాట్లాడుతూ, మా ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డిని ఈద్గాలో పొగిడినందుకు కొంతమంది టీడీపీ నాయకులు కొన్ని రకాలుగా మాట్లాడారని, మా నాయకుడిని పొగిడే హక్కు మాకుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఏ రోజు మన ప్రభుత్వం కానీ, మన అధిష్టానం కానీ, లోకల్గా ఇక్కడ ఉన్న మా పెద్దలు గోవిందరెడ్డి సార్ కానీ, ఎవరమైనా కూడా న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే వెళ్ళాలన్నది మా విధానం. జగన్ సార్ కూడా అట్లా నిష్పక్షపాతంగా పరిపాలన చేయటం అన్నది ఒక కొత్త ఒరవడికి సార్ నాంది పలికారు అన్నది ఎటువంటి అతిశయోక్తి లేదు. నేను అందరినీ ఆలోచించమని కోరుతున్నాను. ఎస్పెషల్లీ ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున ఆలోచించమని చెప్తున్నాను. మనకు మేలు మేలు నిష్పక్షపాతంగా జగనన్న చేశారు. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మా గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ముస్లిం సోదరులందరూ వెన్నంటూ ఉంటాం. వాళ్ళ డెవలప్మెంట్కి వాళ్ళు ఏ విధంగా ఏ ఏ వాళ్ళు ఎటువంటి వాళ్ళ రిక్వెస్ట్ కానీ, వాళ్ళు ఈ డెవలప్మెంట్స్ మాకు అవసరమని వాళ్ళు ఏది ఇచ్చినా కూడా వాటన్నిటి కూడా మనము పూర్తి చేయడానికి ఖచ్చితంగా మీ వెంట మేమందరం ఉంటాము. మీరు మేము అందరం కలిసి సోదరభావంతో ఉండి మరింత అభివృద్ధి చేసుకోవాలని నేను పేరు పేరున.
నిజంగా చెప్తున్నాము, గోవిందరెడ్డి సార్ గారిని పొగిడామని ఎవరో ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త విమర్శించినారు. ఎస్, పొగడ్డానికి అర్హత ఉన్న వ్యక్తి మా సార్. ఎందుకు అంత గొప్పగా చెప్పగలమంటే, ఫస్ట్ ఎమ్మెల్సీగా ఆయన, ఎమ్మెల్సీగా కాదు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడే చరిత్ర, 6 డీలర్షిప్లు మైనార్టీలకు ఇచ్చిన గొప్ప చరిత్ర మా ఎమ్మెల్సీ సార్ గారికి. అప్పటి వరకు డీలర్షిప్లు అనేది మైనార్టీస్కి లేవు. ఫస్ట్ టైం ఆయన ఇచ్చారు. ఎస్, బద్వేల్ నియోజకవర్గంలో మండలం, పెద్ద మండలం పోరుమామిళ్ళ మండలాధ్యక్షుడు కుమార్ మైనార్టీ, మా వైస్ చైర్మన్ ఎస్ మళ్ళీ మైనార్టీ. అటువంటి అవకాశం ఇక్కడ ఇప్పుడు దాకా చరిత్రలో ఎక్కడైనా జరిగిందా? ఏపీ టూరిజం డైరెక్టర్గా నన్ను, ఇంకా Waqf board member, cooption members, ఇన్ని పదవులు ఎప్పుడైనా ఊహించామా? ఎన్ని చరిత్ర లేకుండా ఈద్గాలో ఉన్న 55 సెంట్లు, మెయిన్ రోడ్కు ఉన్న 55 సెంట్లు, మైనార్టీ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రాపర్టీని ఎన్ని 20-25 ఏళ్లుగా ఇది మేము చేస్తాము అని కమిటీ డబ్బులు ఖర్చు పెట్టి మీకు చేతకాక వదిలేస్తే ఎస్ మా సార్ ఇప్పించాడు. పొగుడతాం, ఆ అర్హత అన్నీ ఆయనకే ఉన్నాయి. ఎందుకు ఉండకూడదు, ఎందుకు పొగడకూడదు మా సార్? ఎస్, ఎందుకు రుణపడి ఉండకూడదు కమ్యూనిటీ? ఎన్ని కోట్ల విలువ అది?
ఈరోజు 55 సెంట్ల దాని విలువ ఎంత మీకు తెలియదా? ఏదో రాజకీయ లబ్ధి కోసము మమ్మల్ని విమర్శించడం కాదు, మనం ఏం చేశాము, మా వాళ్ళు ఏం చేశారు అని ఒక్కసారి ఆత్మ మనసు పైన ఆత్మ పరిశీలన చేసుకోండి, మీకు తృప్తి కలుగుతుంది. అరే చేశారు, నిజమా కాదా, అబద్ధమా? ఆ మైనార్టీ కమ్యూనిటీలో ఉన్నదాన్ని 4-5 సార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అయ్యా ఒక్కసారి వాళ్ళు ఈద్గా అవకాశం పోతే మళ్ళీ కాదు అని చెప్పేసి ఉన్న బిల్డింగ్ను డిస్మ్యాచ్ చేసి అది ఈద్గాలో కలిపి మళ్ళీ ఆన్లైన్లో దాని ప్రాపర్టీని పెట్టి ఈరోజు ఇచ్చారు. ఈ మైనార్టీ కమ్యూనిటీకి అసలు మేము చెప్పుకోలేదు మా కమ్యూనిటీకి సార్ ఇది చేశారని, వాళ్ళు అవకాశం ఇచ్చారు మాకు. 50 సెంట్లు సబ్ డివిజన్ చేసి ఇచ్చేశారు, మీరు వద్దని చెప్పేసి తీసుకొచ్చాం. దాన్ని మేము చేస్తాము అని చెప్పేసి మాస్ కమ్యూనిటీ డబ్బులు ఎంత ఖర్చు పెట్టారో మీకు తెలియదా? నిజం చెప్తున్నాం, తృప్తి పడుతున్నాం. ఈ కమ్యూనిటీని మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఈ కమ్యూనిటీలో ఈ పార్టీలో మేము చేసిన సర్వీసులు ఒకటి కాదు. మళ్ళీ సార్ మాకు ఈద్గా ఈ షాదీఖానా లేదు అమ్మ, ఈ షాదీఖానా లేకపోతే మీరు పోయి మినిస్టర్, మైనార్టీ మినిస్టర్ దగ్గరికి పోండి, పోయి ఇదిగోండి డాక్యుమెంట్స్ సార్కు మేడంకు అర్జీ పెట్టుకుంటే మళ్ళీ మైనార్టీ మినిస్టర్ దగ్గరికి పోయి మీరు అప్లై చేసుకోండి అన్నారు. మళ్ళీ సీఎం దగ్గరికి పిలుచుకుపోయారు. 1.5 ఎకరా బద్వేల్ మొత్తం మున్సిపాలిటీ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మైనార్టీస్కి ఇవ్వండి, మైనార్టీస్ బీద వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి 1.5 ఎకరా మున్సిపాలిటీ తీర్మానం చేయించారు. ఏం పొగడకూడదా? ఇన్నేళ్ల నుంచి అవి మనకన్నా ముందు 5 ఏళ్ళు మీరు ఉన్నారు, మనం చేయించుకోగలిగామా? ఏమి పొగడతకు అర్హతలు ఏం కావాలి? కోట్ల రూపాయలు నగరం నడిబొడ్డున ఇచ్చారు మాకు. చిన్న విషయం కాదు. 50 సెంట్లు తీర్మానం చేసి కాపీ వచ్చింది. కలెక్టర్ గారు నా పరిధి 50 సెంట్లు అండి, మీరు ఇంకా గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చుకోండి 1 ఎకరా కావాలంటే అని చెప్పేసి కలెక్టర్ గారు ఇచ్చారు. ఎస్, ఇంకా చెప్పుకుంటూ పోతే ఏంటి అంత ఎందుకు? నిన్న రంజాన్ మాసంలో 4 రోజుల ముందు రంజాన్ పండుగ పోయింది. రంజాన్ మాసంలో పోరుమామిళ్లలో 175 కుటుంబాలు తీసుకొని పోయి నేను దినుసులు, బియ్యము, నిత్యావసర వస్తువులు పంచితే, అయ్యా మీ కమ్యూనిటీ ఇక్కడ బీదరికం ఎక్కువ ఉంది అని చెప్పేసి 500 కుటుంబాలకు ఆయన సొంతంగా ఖర్చులతో పెట్టాడు. ఏం పొగడకూడదా మా సార్కు? ఏం ఎవరికి పొగడాలి? ఇంకా చెప్పడానికి కూడా ఒక ఇది ఉంటుంది. మా సారు మేము పొగుడుకుంటే మీ బాధ ఏంటంటే మీరు మేము ఇది చేశామని గట్టిగా చెప్పండి. చెప్తున్నాం, 52 లక్షల రూపాయలు విలువ చేసే దినుసులు, బియ్యము దినుసులు రికార్డ్ అండ్ రికార్డ్ చందాసులు వసూలు చేసి బీదలకు పంచాం. ఈ కమ్యూనిటీ గొప్పతనం అది. అది అయిపోయిన తర్వాత కుట్టు మిషన్లు మీరు గవర్నమెంట్ ఇచ్చింది లేదు, సొంత డబ్బులతో పెట్టి కుట్టు మిషన్లు కొని బీదలకు పంచుతున్నాం. ఒక వృత్తి నేర్పిస్తున్నాము, మళ్ళీ పంచుతున్నాం. అన్ని బడుగు బలహీన వర్గాల్లో ఎవరన్నా బీదలు ఉంటే అన్ని కులాలకు ఇస్తున్నాం. Is great. మాకు మా సార్ నేర్పించాడు ఆ పద్ధతి, అందుకు మేము పొగుడుతున్నాం.
అంత బియ్యం అట్లా పుడితే 40 మంది ఆడపిల్లలకు Badvel టౌన్లో పెళ్లిళ్ళు చేశాం. ఒక్కొక్క కుటుంబానికి 50,000, 30,000. అయ్యా మీరు నాయకులు, మీరు లెటర్లు ఇచ్చారు మీ బంధువులకు, ఆ బీదోళ్ళు అయ్యా వాళ్ళకి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి. ఎస్ చేశాం 40 మందికి. చేతనైతే నలుగురు చేయండి. చేతనైతే మేము 52 లక్షలు ఖర్చు పెట్టాము, మీరు 4 లక్షలు ఖర్చు పెట్టి బీదలకు, బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు చేయండి. విమర్శించడం పొగుడుతాం, అది మాకు మా ఎమ్మెల్సీ సార్ నేర్పించాడు. సేవ ఎలా చేయాలి, రాజకీయం అంటే సేవ, రాజకీయం అంటే కబ్జాలు, రాజకీయం అంటే దోపిడీ దొంగతనము అది కాదు. ఎస్ సర్వీస్ వేలు పెట్టి చూపించాలి. ఎదురుగా దమ్ము ఉంటే ఈ తప్పు వీళ్ళు చేశారు అని చెప్పేసి చెప్పాలి, అటువంటి ఉండాలి. అది మా కమిటీ, మా సారు మాకు నేర్పించిన పాఠం. ఎస్ మేము కట్టుబడి ఉన్నాం. 1.5 ఎకరాకు మేడం ఎదురుగానే చెప్తున్నాం, మేడం మాకు తీర్మానం చేశారు, మాకు ఆ ఎకరా కూడా మీరు కేటాయించాలి. ఎందుకంటే మా కమిటీకి మా ఖాజీ ద్వారా మీకు అర్జీ ఇస్తున్నాం. మాకు ఇన్ని చేశారు, ఇంకా చేయాల్సి చాలా ఉన్నాయి. ఈ కమిటీకి ఈ సర్వీస్ చేసే అవకాశాన్ని మా సార్ మాకు కల్పించండి. ఏమి మీ కమిటీలు ఇచ్చాం, ఏం చేశారు? వద్దా? వద్దు, దాని చర్చకు మేము పోదలుచుకోలేదు. మీరు చేసి చూపించండి. ఒక 2 లక్షలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.